హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. మండే రోజు అయితే నేనైతే పిల్లలు అడుగుతున్నారనేసి gulabjamun అయితే చేశానండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, డీమార్ట్కి అయితే వెళ్ళి gulabjamun ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే పిల్లలు అయితే గులాబ్ జామున్ అయితే చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారండి. ఇంకా ఇన్ని రోజులకైతే ఇంకా ఈ రోజైతే నేను గులాబ్ జామ్ అయితే చేశాను. చాలా అంటే చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి. చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా అయిపోయిందండి. నా స్టైల్లో నేను ఎలా గులాబ్ జామ్ చేస్తాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేను ఎప్పుడు gulabjamun చేసినా కూడా చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా అయితే వస్తాయండి. ఇట్లా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. నేను చేసే gulabjamun అంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అందుకోసమే మా పిల్లలకైతే మంత్లీలో వన్ టైం అయినా gulabjamun అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఈ రోజైతే నా స్టైల్లో ఎలా చేసానో చూపిస్తాను. నేనైతే gulabjamun చేయడానికైతే 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. దానికి ఒక్కొక్కటి అయితే 500 గ్రామ్స్ అయితే gulabjamun ప్యాకెట్ అయితే పిండి అయితే ఉందండి. 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఈ మొత్తం gulabjamun పిండి అయితే 1 కేజీ వరకు అయితే ఉంటుందండి. నేనైతే 1 కేజీ వరకు అయితే తీసుకున్నాను. అందులో అయితే వాటర్ పోస్తూ అయితే సాఫ్ట్గా అయితే కలుపుకుంటాను. gulabjamun పిండిని ఎప్పుడైనా ఫింగర్స్తోనే కలుపుకోవాలండి. మన చపాతీ పిండిలాగైతే కలపకూడదు. హ్యాండ్ ప్రెస్ చేస్తూ అయితే కలపకూడదండి. ఎప్పుడు ఫింగర్స్తోనే మనం gulabjamun పిండి అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను gulabjamun పిండి అయితే కలుపుకున్నానండి. ఈ విధంగా కలుపుకొని ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇలా 15 నిమిషాలు రెస్ట్ ఇస్తే మనకి gulabjamun అనేది సాఫ్ట్గా జ్యూసీగా వస్తుంది. గులాబ్ జామ్ పిండి అయితే కలుపుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. ఇక ఈ లోపు అయితే నేనైతే పంచదార పాకం పట్టుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. నేనైతే 1 కేజీ gulabjamun పిండి తీసుకున్నాను కాబట్టి నేను 2 కేజీస్ అయితే పంచదార అయితే వేసుకుంటున్నాను. పంచదార వేసుకున్న తర్వాత పంచదార మునిగే వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే పోసుకుంటున్నాను. మనకి పంచదార మునిగితే సరిపోతుందండి. నేనైతే 2 కేజీల వరకు అయితే పంచదార అయితే తీసుకున్నాను. అందులోకి వాటర్ అయితే తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను తీసుకుంది 1 కేజీ gulabjamun పిండి కాబట్టి నాకు 2 కేజీస్ అయితే షుగర్ అయితే సరిపోతుంది. పంచదార పాకం పట్టుకోవటానికి అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను పంచదార అయితే కరిగించుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లో అయితే పంచదార అయితే కరిగించుకోవాలి. ఎందుకంటే అలా తిప్పుకుంటూ కరిగించుకోకపోతే మనకు షుగర్ అనేది అడుగంటి మాడిపోతుంది. ఇక్కడ నేను తిప్పుతూ అయితే షుగర్ అయితే మంచిగా కరిగించుకుంటున్నాను. షుగర్ సిరప్ కోసం అయితే నేను 2 కేజెస్ అయితే పంచదార తీసుకున్నాను కాబట్టి కొంచెం పంచదార కరగటానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడైతే నేను పంచదార అయితే కరిగిస్తున్నాను.
పంచదార పాకం అయితే కరిగిందండి. అందులోకైతే నేను 1 స్పూన్ వరకు అయితే యాలకుల పొడి అయితే వేస్తున్నాను. ఇదైతే యాలకుల పొడి వేస్తే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా మన పాకంలో 1 స్పూన్ అయితే యాలకుల పొడి అయితే వేసుకోవాలి. అప్పుడు మన gulabjamun కూడా తినేటప్పుడు మంచి స్మెల్ వస్తూ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. పంచదార అయితే కరిగిందండి. నేను ఇక్కడైతే పంచదార పాకాన్ని అయితే చెక్ చేసుకుంటున్నాను. పంచదార పాకం ఎక్కువగా రావాల్సిన పని అయితే లేదు. జస్ట్ మనకు ఫింగర్కి అంటితే, స్టిక్కీగా అంటితే సరిపోతుంది. ఇక్కడైతే నాకు స్టిక్కీగా అయితే అంటుతుంది. నాకు ఇలా పాకం అయితే రెడీ అయ్యింది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. పంచదార పాకం అయితే రెడీ అయిందండి. నేనైతే ప్లేట్ పెట్టుకొని ఒక పంచదార పాకాన్ని అయితే పక్కన పెట్టుకుంటాను. నేను ముందుగా gulabjamun పిండి అయితే కలిపి పెట్టుకున్నాను కదా, అవి అయితే బాల్స్ అయితే తయారు చేసుకుంటాను. 15 నిమిషాల తర్వాత నేనైతే ముందుగా అయితే gulabjamun పిండి అయితే కలుపుకున్నాను కదా, అవైతే నేను gulabjamun పిండి అయితే కొంచెం కొంచెంగా తీసుకుంటూ చేతులకైతే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఆ చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండిని అయితే అరచేతుల మధ్యలో పెట్టుకుని అయితే ప్రెస్ చేస్తున్నానండి. ప్రెస్ చేస్తూ రౌండ్గా అయితే బాల్స్ అయితే చుట్టుకుంటాను. ఇలా బాల్స్ రౌండ్గా చుట్టుకుంటే మనకి ఫ్రై చేసుకున్నప్పుడు క్రాక్స్ లేకుండా మంచిగా వస్తాయండి. నేను వీడియోలో చూపించిన విధంగా మనకు ఇలా రౌండ్గా బాల్స్ అయితే చుట్టుకోవాలి. మనం ఎప్పుడైనా పిండిని అరచేతుల మధ్యలో ప్రెస్ చేయాలండి. అలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి ఎటువంటి బబుల్స్ లేకుండా మనకి రౌండ్గా బాల్ అనేది రెడీ అవుతుంది. అలా రౌండ్ బాల్స్ అయితే మనం ఫ్రై చేసుకున్నప్పుడు అయితే మంచిగా ఎటువంటి క్రాక్స్ లేకుండా వస్తాయి. ఇక్కడ చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అయితే రౌండ్స్గా అయితే రౌండ్గా ఇలా బాల్స్ని అయితే చుట్టుకోవాలి. ఇక్కడైతే నేను పిండినంతనే ఇలా బాల్స్ అయితే చేసుకుంటాను. గులాబ్ జామ్ పిండిని అంతటిని అయితే ఇలా బాల్స్ లాగా అయితే తయారు చేసుకున్నాను. చూసారు కదా, చాలా రౌండ్గా చాలా అన్నీ ఒకటే సైజులో అయితే వచ్చినాయండి. ఇలా రౌండ్గా అయితే బాల్స్ అయితే తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న బాల్స్ని అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత నేను పంచదార పాకం పట్టాను కదా, ఆ పంచదార పాకంలో అయితే వేసి ఒక 15 నిమిషాలు అయితే పక్కనైతే పెడతాను. ఇక్కడ చూసారు కదా, రౌండ్స్గా బాల్స్ అయితే బాగా వచ్చినాయి. స్టవ్ మీద కళాయి పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ముందుగా చేసుకున్న బాల్స్ని అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకుంటాను. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత బాల్స్ అయితే ఫ్రై చేసుకుంటాను.
ఆయిల్ అయితే మంచిగా హీట్ అయ్యింది. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ నేను ముందుగా తయారు చేసుకున్న బాల్స్ని అయితే ఇక్కడ ఫ్రై చేసుకుంటాను. ఇక్కడ ఒక్కొక్కటిగా అయితే బాల్స్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఆయిల్లో వేసిన బాల్స్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. ఇక్కడైతే నేను మంచిగా వేపుకుంటాను. మనకి కలర్ మంచిగా వేపుకుంటేనే మనకి gulabjamun అనేది చూడటానికి అయితే చాలా బాగుంటుంది. బాల్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఇలా ఫ్రై అయిన బాల్స్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడ చూసారు కదా, కలర్ ఇలా వస్తే సరిపోతుంది. ఈ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ప్లేట్లో తీసుకున్న తర్వాత పంచదార పాకంలో అయితే వేసుకుంటాను. బాల్స్ అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే పంచదార పాకంలో అయితే వేసుకుంటున్నాను. ఈ బాల్స్ ఈ కలర్లో వచ్చేదాకైతే వేపుకోవాలి. ఇప్పుడైతే gulabjamun అయితే పంచదార ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం షుగరు సిరప్లు అయితే వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకి గులాబ్ జామున్కి పాకం పట్టి మంచిగా జ్యూసీగా చాలా సాఫ్ట్గా అయితే gulabjamun అనేది వస్తుంది. జూసీ జూసీగా ఉండే gulabjamun అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే కదా టెంప్టింగ్గా ఉంది, నోరు ఊరిపోతుంది. చాలా జ్యూసీగా అయితే వచ్చిందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నిజం చెప్తున్నాను, నోట్లో పెట్టుకుంటే నిజంగా ఇట్టే కరిగిపోతుందండి. చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా అయితే ఉంది. నిజంగా ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.